హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాస్పిటల్లో ఉన్న కృష్ణప్రసాద్కి శారద అన్నం తినిపిస్తూ ఉంటే ఇక భూమి అయితే పక్కనే నిలబడి ఏదో చెప్పమని సైగలు చేస్తూ ఉంటుంది. ఇక శారద భూమి ఇద్దరు కూడా అలా ఒకరినొకరు నువ్వు చెప్పంటే నువ్వు చెప్పు అని చెప్పి సైగలు చేసుకుంటూ ఉంటే, ఏమైందమ్మా, నాకేం చెప్పాలనుకుంటున్నారు? ఇద్దరు ఒకరినొకరు ఇందాకటి నుండి సైగలు చేసుకుంటున్నారు, నువ్వు చెప్పంటే నువ్వు చెప్పు, ఏమైందో చెప్పమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అయితే అంతకుముందే అపూర్వ మాట్లాడిన మాటల్ని మనకి చూపిస్తూ ఉంటారు. రేపు మన అందరికీ కూడా దూరమైన కృష్ణప్రసాద్ పిండ ప్రదానం జరగబోతుంది అని చెప్పేసి అపూర్వ చెప్పి ఉంటుంది. ఇది మామయ్య, రేపు మీకు పిండ ప్రదానం చేస్తున్నారంట అని చెప్పి భూమి చెప్తూ ఉంటే, అవునండి, మీరు బ్రతికుండగా మీకు పిండ ప్రదానం పెట్టడం కరెక్ట్ కాదండి అని చెప్పేసి శారద అంటుంది. మామయ్య, నేనుండగా ఆ పిండ ప్రదానం జరగనిస్తానా? కాకపోతే అందుకు మీ సహాయం కావాలి మామయ్య అని చెప్పేసి భూమి అనడంతో, నువ్వు అడగద్దమ్మా, నేనేం చేయాలో చెప్పు అంతే చాలు, నేను ఏదైనా చేస్తాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అప్పుడు భూమి కృష్ణప్రసాద్కి ఒక ప్లాన్ చెప్తూ ఉంటే గన ఇక శారద బాధపడుతూ కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటుంది. మరి కృష్ణప్రసాద్కి భూమి ఏం ప్లాన్ చెప్పింది? అపూర్వకి ఈ ప్లాన్తో చుక్కలు చూపిస్తారా, లేదా కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడు అనే నిజాన్ని అపూర్వ అందరి ముందు నిరూపించి మళ్ళీ జైలుకి వెళ్ళేలా చేస్తుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.